హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనే చాలా బాగున్నానండి. ఇంకా చాలా ఆసక్తితో ఈ వీడియోలోకి వచ్చుంటారు. ఇంకా ముందుగా ఒక్క పర్మిషన్ ఇస్తారా? ఏంటంటే కామెంట్ సెక్షన్ అనేది ఇప్పుడు ఆపేస్తున్నాను. ఎందుకంటే ఈ కామెంట్ సెక్షన్ వల్ల, ఈ కామెంట్ల వల్ల, మీ కామెంట్ల వల్ల ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్లో ఇరువురిలో రిలేషన్స్ అని చెప్పేసి రిలేషన్స్ ఉంటాయి కదా, అవన్నీ మెలికలు తిరుగుతున్నాయి. ఆ మెలికలు తిరిగితే తిరిగినా అని మీరు వాటిని అర్థం చేసుకొని మళ్ళీ తిప్పుకోవచ్చు కదా అని అడగవచ్చు. కానీ అర్థం చేసుకునే ఇంకా వయసు రాలేదన్నమాట. అందుకని చెప్పేసి కామెంట్ కామెంట్ సెక్షన్ అయితే మీ పర్మిషన్ తీసుకొని ఆపేస్తున్నాను. వీడియో చూడండి మరి ఇంకా, సరేనా? హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఖచ్చితంగా సాయంత్రం పూట నాలుగు ఐదు మధ్యలో ఉంది. ఎక్కడ ఉన్నానంటే ఇంకా వెనుకలో ఉన్నాను, పక్కనే ఇంకా బండి సర్వీస్కి ఇచ్చాను. ఇంకా ఈ విషయం పక్కన పెట్టేసి తర్వాత ఇంకా నాని ఇంకా రెండు మూడు రోజులు పెట్టి నెగుడుగా అనుకునే వాళ్ళు ఏంటంటే ఏమనుకుంటారంటే, అనుకున్నది సాధించాంరా, అనుకున్నది అవుతుందిరా, అసలు నాశనం అవుతున్నారా వాళ్ళు, అది అవుతున్నారా ఇది అవుతున్నారా అని ఎవరో కాదు, మాకు తెలిసిన వాళ్ళే, మాకైన వాళ్ళే ఎవరో నెగిటివ్ కామెంట్స్ పెట్టడం, ఫోన్లు చేయడం, మా గురించి నెగిటివ్గా మాట్లాడడం, ఇవన్నీ చెప్పడం, అవి చెప్పి మా ఇంట్లో వాళ్ళు ఏమో తెలుసుకోకుండా తందానంటే తందాన్ని మాట్లాడడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అసలు చాలా వరకు ఇంకా వీడియో పెట్టాడు కదా, ఇంకా ఇప్పుడు పార్ట్ టూ వీడియో నాని వాళ్ళది రావాల్సింది అనే కామెంట్స్ కూడా పెట్టారు. ఇంకెంత మీకు తెలుసు, మన మా తమ్ముడు అలానే బుజ్జి ఇద్దరు కలిసి మాట్లాడారు కదా. సరే ఇంకేదైనా కానీ ఇప్పుడు వాళ్ళ గురించి ఏదో నెగిటివ్గా మాట్లాడి మీరు హ్యాపీనెస్ అవుతారేమో అనుకోకండి. మా ఫ్యామిలీని నేను ఇన్ని ఇన్ని సంవత్సరాలు పెట్టి మా పెద్దిటి ఫ్యామిలీని మంచితనంగానే తీసుకుంటూ చూపించుకుంటూ వచ్చా. అంటే చెడ్డ చెడ్డతనం ఏమైనా దాగుందని అని అడగొచ్చు. చెడ్డదనాలు, అలాగా ఆ నాటకాలు, ఆ పాత్రలు, అలాంటి ఈ సినిమా కాదు మనం ఒక తెర వేసి మొత్తం చూపించడానికి. మన అంత రియాలిటీగానే మన లైఫ్ అంతా నీకు మొదటి నుంచి చూపిస్తున్నాను, అదంతా మీకు తెలుసు. మా ఫ్యామిలీని ఎంతెంత ఉమ్మడి కుటుంబంగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ప్రేమ అభిమానాలతో, ఎంత అన్నదమ్ములు ఎంత ప్రేమ అభిమానాలతో ఉంటారో, ఒక తల్లిదండ్రులతో కానీ, ఒక బాబాయ్లతో కానీ, ఒక చిన్నమ్మలతో కానీ, అత్తమామలతో కానీ, ప్రతిదీ ఒక అన్నగా నేనుంటే ఒక బాధ్యత నా కుటుంబాన్ని ఏ రీతిన తీసుకొస్తున్నానో, నా తల్లిదండ్రులు ఎంత మంచి చూపించుకుంటున్నానో, నా తమ్ముడినైనా ఎవరినైనా కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ని ఇప్పటివరకు అయితే ఒక పాజిటివ్గానే తీసుకొచ్చాను తప్ప నెగిటివ్గా ఏ ఏ రోజు తీసుకురాలేదు, తీసుకురాను కూడా. చూస్తున్నాను కదా, మీరేం అనుకుంటారేమో, వచ్చేసినారా తగాలు మొదలైనరా పండగ చేసుకున్నారా అని కొంతమంది అనుకుంటారు. అలాంటి పప్పులేం ఉడకవు, అర్థమవుతుందా? ఒకవేళ వాడు తెలిసి తెలియక ఏమైనా మాట్లాడినా, ఒకవేళ నాకు ఏమైనా తెలిసి తెలియక నేను మాట్లాడినా, దాన్ని నలుగురిలోకి తీసుకొచ్చి నవ్వుల పాలు చేసేంత బుద్ధి కానీ, అంత లోకుతత్వం కానీ, ఆ చిన్నతనం కానీ నాకు లేదు. అసలు ఎప్పుడు తీసుకురాను కూడా జన్మలో నా ప్రాణం పోయినా. అర్థమవుతుందా? ఏదైనా ఒకవేళ మీ అన్నదమ్ములు ఒక అరుచుకున్నా, ఒకవేళ ఒక్కోసారి తోడుకోవాలి ఏమైనా అరుచుకున్నా, తిట్టుకున్నా, అమ్మ నాన్నలు నన్ను తిడతారు, పడతా పడడం నాకు సహజం. ఎందుకంటే కొడుకుగా కాబట్టి. ఫ్యామిలీలో ఎన్నెన్నో ఉంటాయి ఒడిదుడుకులు, వాటన్నిటిని ఎదురించుకుంటూ నీ ముందు ఇట్లా వీడియోలో హాయ్ అండి ఎలా ఉన్నారు బాగున్నారు అని చెప్పేసి నవ్వుకోవడం, సంతోషాన్ని చూపించుకుంటూ వచ్చాను. ఇంకా బాధలను కూడా పంచుకోకూడదు కదండి చాలా వరకు. బాధల్ని అది మన పర్సనల్, అది మా పర్సనల్ విషయం. ప్రతిదీ పంచుకుంటూ పోతే దేనికి ఉపయోగం ఉండదు. అంటే ఫ్యామిలీని పంచుకోవచ్చు ఏ విషయంలో. మీకు ఇప్పుడు కంటెంట్ మీరు వీడియో చూస్తున్నారు కాబట్టి నాలో ఉన్న మంచిని మీకు ఇచ్చాను అనుకో, ఆ మంచిని మీ ఫ్యామిలీ మెంబర్స్లో పంచుకో పంచుకోగలుగుతారు. నాలో ఉన్న చెడుతనాన్ని మీకు ఇచ్చాను అనుకో, ఉపయోగం ఏముంది? పలానా వాడు రైడ్స్ దేని పనికిరావడరా, ఏంద్రా బాబు వీడి వీడియో చూసి ఏ ఎవరిని చూసి ఎవరితో పాటు తిరిగిరా నువ్వు చెడిపోతున్నా అన్నట్టుగా అంటారే. అదే అలానే నా వీడియోలో కూడా చూసి చెడిపోయేంత విధంగా నేను తీసుకురాను. నాలో ఉన్న ప్రేమాన్ని, అభిమానాన్ని, ఇంకా ఏమంటారు పెద్దరికాన్ని, ఒక పెద్ద కొడుకుగా, ఒక అన్నగా, ఒక భర్తగా, ఒక అల్లుడిగా, ప్రతిదీ ఏదైనా కానీ అన్ని అన్నిట్లో అన్ని పాత్రలలో నేను ఎలాగుంటానో మీకు తెలుసు. అదేవిధంగా మంచితనాన్ని మీకు చూపించాలనుకుంటా కానీ చెడ్డతనాన్ని ఎప్పుడు చూపించాలనుకోను. ఆ చెడ్డతనం కూడా మనకి అసలు ఉండనే ఉండదు. అర్థమవుతుందా? ఇంకా మా తమ్ముడు అన్న బుజ్జి పాపం వాళ్ళు ఏదో ఫీల్ అయ్యి వీడియో పోస్ట్ చేశారు కదా, దీని గురించి అది ఎంతవరకు నిజమో అది ఎంతవరకు అబద్ధం ఎంత దేవుడికే వదిలేద్దాం. అర్థమవుతుందా? అంతేగాని ఇప్పుడు వాళ్ళు మా తమ్ముడు కానీ మా బుజ్జి కానీ ఏదో నా మీద నెగిటివ్గా మాట్లాడారని, రాజు మీద మాట్లాడారని, నా భార్య వచ్చి ఏం బాబా వాళ్ళు ఇటు మాట్లాడారు, నువ్వు పోయి అమ్మని వీడియో తీసి పెట్టు, వాళ్ళ గురించి నెగిటివ్ మాట్లాడు, సంసారాన్ని ఈడిబుచ్చు అనే అనే బుద్ధి కానీ నా భార్యకి కానీ మా కుటుంబానికి కానీ ఎవరికి ఉండదు. ఒకవేళ ఏమైనా ఉంటే నలుగురిలో ఇలాగా నాలుగు వాళ్ళ మధ్య మాట్లాడుకోవడం, ఇది తప్పురా ఇది ఒప్పురా అని అనుకోవడం, మీ ముందు హ్యాపీగా మాట్లాడుకోవడం తప్ప ఇన్నాళ్ళు పెట్టి తీసుకొచ్చింది నా గౌరవాన్ని తీసుకొచ్చింది, నా మా నా కుటుంబ ఫ్యామిలీ విలువలను తీసుకొచ్చింది, ఇంతవరకు తీసుకొచ్చింది తప్ప ఏది కానీ చెడు కానీ ఏదైనా ఎక్కువ తక్కువ విలువలతో చేసింది ఏది లేదు. నేను అర్థమైంది అనుకుంటున్నాను. అదండి. ఇంక నేను ఎక్కడున్నాను అంటే ఇక్కడ ఇంకా బండి సర్వీస్ చేపించుకొస్తున్నాను. ఇంకా నేను చాలా ఇబ్బందులు ఉన్నాను అసలుకి ఈ పరిస్థితులు. ఏందని ఇబ్బంది ఏందని అనుకోవచ్చు. రెండు మూడు రెండు రెండు మూడు రోజులు పెట్టి మీకు వీడియో పోస్ట్ చేస్తున్నా కండి, పిల్లలు బాగుండట్లేదని. సాహస్కి సుహాసినికి అయితే సుహాసిని బాగుంటుందా బాగుంటుందిరా అనుకునేసరికి ఇంకా సాహస్ గాడికి నాలుగు రోజులు పెట్టి జ్వరం అండి. జ్వరం అయితే ఇంకా చూపిస్తా ఉన్నాను మా ఊర్లో ఆర్ఎంపీ డాక్టరు. అసలుకి అన్న ఇంజక్షన్ చేస్తే దెబ్బకి తగ్గాల్సింది ఎంత జ్వరమైనా. అయితే ఆ జ్వరం సాహస్ బాబు చూపిస్తుంటే తగ్గట్లేదు తగ్గట్లేదు. ఇంకా అమ్మ నాన్న కూడా, అమ్మ నాన్న దగ్గర బాగా అలవాటైన వాడు. ఇంకా బాబీ అంటే బాబీ అంటే చాలా ఇష్టం. అసలు నీకు ఏ పేరు రారే సాహస్ బాబు, నీకెవరంటే ఇష్టం రండి అంటే ఏమంటాడు తెలుసా? నేను ఇష్టము, నా భార్య అంటే ఇష్టము, లేకపోతే మా మామూలు మా మామూలు అంటే ఇష్టము, లేకపోతే ఇంకా చిన్నప్పుడు నుంచి అసలుకి చిన్నదాని పెద్దానికి బండి మీద తిప్పే మా తా మన అమ్మ నాన్న అంటే ఇష్టం, అంటే తాత ఇష్టం, అలాంటివి ఏమంటావు ఏమంటాడు తెలుసా? మా బాబాయ్ ఇష్టం అంటాడు. అంత రిలేషన్షిప్ ఉందన్నమాట మాకు. అంటే పసిపిల్లోడికే అంత ప్రేమ ఉంటే ఒకే కడుపున వాడు నేను పుట్టిన వాళ్ళని మేము ఎంత ప్రేమగా ఉంటాం. కానీ ఏదో చిన్న బాధ అనిపిస్తుంది మనసులో. ఆ బాధ ఏందో మీకు తెలుసు. ఆ బాధ నేను చెప్పాలనుకోవట్లేదు, చెప్పను కూడా. కానీ ఇంకా ఆ బాధ అంతగా తీసుకోను. తీసుకుంటే దాని గురించి ఇంక నిద్ర పట్టదు, పొద్దుగులు ఆలస్యాల్సి వచ్చింది, ఏదో ఒకటి మాట్లాడి తేడా పేడు తెలుసుకోవాలనిపించింది. అంత దా చేసేవాడు కాదు మీ నాని. అర్థమైంది అనుకుంటా. ఇంకా మొత్తానికైతే ఆ విషయాలు మొత్తం వదిలేయండి అండి. ముఖ్యంగా నా తమ్ముడు బాగుండాలి, వాళ్ళ భార్య బాగుండాలి, బుజ్జి బాగుండాలి, అలా నా రెండు తమ్ముడు బాగుండాలి, మహేంద్ర బాగుండాలి, దీవెన బాగుండాలి, నా కుటుంబం అంతా బాగుండాలి అని అనుకునే మనస్తత్వం నాది. అట్నే ఆ అమ్మ నాన్నలు కూడా మంచితనాన్ని నాకు చిన్నప్పటి నుంచి నూరారు. అటు ఉండబట్టి ఈ మంచితనాన్ని ఇంకా నా ఒక్కడితో కాకుండా ఆ రూపాయి తినేవాడిని నేనే తినకుండా ఏదో అంటానుగా మా తమ్ముడు, అది ఇచ్చాడు ఇది ఇచ్చాడని. అనవసరం వాటికి వాటి గురించి అనేటి మాట్లాడుకోవడం. అవన్నీ ఇచ్చుకున్నట్టయితే చేసుకున్నట్టయితే రూపాయి ఎత్తే అదే డ్రామా కాదు, వచ్చి మాట్లాడడానికి మనసులో ఉంటే ఆ ప్రేమ ఆటోమేటిక్గా వచ్చేసిద్ది. ఎవరికో తెలుసుగా, మీకు తెలుసులేండి. ఇంకా ఎవరికి దీవెన మహేంద్రకేగా ఏదో డబ్బులు ఇచ్చాను అది ఇది అంటూ ఉంటుండగా వాడికి తెలియదులే పోనేయండి. నాకే ఏందో మూడు సంవత్సరాలు అవుతుంది, వాడు మూడు సంవత్సరాలు పెట్టి వీడియో తెస్తాను కానీ ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టలేకపోయిండు అంటున్నాడు మా వాడు. నవ్వుగానే అనుకోవాలా, సీరియస్గా అనుకుంటే చాలా దూరం పోయిద్ది కదా. ఎంతవరకు నిజమంటారు? ప్రతిదీ నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్గా చాలా దూరం తీసుకుపోయి అది ఎంత దాకపోయిద్దో. కొంతమంది కళ్ళు చల్లారితే పాపం చల్లారితే అని అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. భాగమైతే అటు వాళ్ళెవరో వీళ్ళెవరో అనుకుంటే చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు. అవేం పప్పులేం ఉడకవు.
ఏదైనప్పటికీ సరే, నేనే నెగిటివ్గా మాట్లాడాను అనుకోండి, నేనే తప్పుగా మాట్లాడాను అనుకోండి, ఆ విషయం వదిలేయండి. మా తమ్ముడు తప్పుగా మాట్లాడాలని, వాళ్ళు ఇద్దరు మాట్లాడి తప్పుగా మాట్లాడాను అనుకోండి, ఆ విషయం వదిలేయండి. అన్ని విషయాలు వదిలేసి మీరు మీరు వీడియో తీసుకుంటూ ఫ్యామిలీ ఫ్యామిలీ ఎంత చక్క ఎంత బాగుంటున్నారు అసలు నాని, మీ వ్లాగ్స్, మీ కుకింగ్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఒక పక్క మీ అమ్మమ్మ నాన్న కానీ, మీ తమ్ముడు కానీ చాలా చాలా బాగుంటుంది నాని మీ విషయాలు ప్రతిదీ ఏదైనా కానీ. ఇంకా ఇలాంటి విషయాలు ఈ రావడం నాకు చాలా మాకు చాలా బాధగా ఉంటుంది, నీ మీద నెగిటివ్గా రావడం అని చెప్పి చాలామంది ఇప్పుడే ఇప్పుడే ఫోన్లు చేసి అక్కలు ఉన్నారు కదా మనకి, మనల్ని అభిమానించేవాళ్ళు, నేనా ఇలాగ జరుగుతుంది ఏంది నువ్వు అసలుకి మీరు నువ్వు తీసుకొచ్చిన విధానం ఏంది, కుటుంబం తీసుకొచ్చిన బాధ్యతలు ఇవన్నీ ప్రేమ అభిమానాలు తీసుకొస్తే అన్నీ గుగ్గిపాలు అవుతున్నాయి అని అంటా ఉన్నారు. గుగ్గిపాలు అలాంటివి ఏం తీసుకురాను, ఎందుకంటే నేను రియాక్ట్ అయితే ఇప్పుడు ఏమంటారు, ఇంకిద్దరికిద్దరికి వాదనలు అయితే చాలా దూరం పోయిద్ది. ఆ వాదనలు చూసుకొని ఇంకా మనలో ఉన్న మంచితనాన్ని, మనం ఉన్న పరువుని, మనం ఉన్న మంచితనాన్ని ప్రతిదీ ఏదైనా పోగొట్టుకోగలుగుతాం. నేను ఇన్ని సంవత్సరాలు కష్టపడింది ఏదో మీరు ఇస్తున్న నా రూపాయి కోసం కాదు, నా ఇప్పుడు నా లైఫ్ స్టైల్ నా కుటుంబాన్ని తీసు చూపించుకోగలుగుతున్నాను. నాకు అదే కంటిన్యూ అవ్వాలి తప్ప, ఆ మంచితనం ఆ మంచితనే కంటిన్యూ కంటిన్యూ అవ్వాలి తప్ప నా చెడ్డతనాన్ని మా ఫ్యామిలీ మెంబర్స్ని బయటికి తీసుకొచ్చి చెప్పాల్సిన అంత విషయాలు కానీ నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నీ చెప్పుకుంటూ పోతే ఇంకేముంటుందండి చెప్పండి. అంటే ఇప్పుడు నువ్వు అట్రా నేను ఎట్రా అని అనుకుంటూ పోతే ఇంకా తందాన తందాన అనుకోవడం తప్ప ఏం ఉండదు, చూసేవాడికి నవ్వుల పాలు అవడం తప్ప. ఆ విషయం కొంతమంది తెలియదు మా పిల్లలకి, మా ఇంట్లో ఉన్న వాళ్ళకి. అందుకని చెప్పేసి ఎవరు నవ్వుల పాలు, ఇప్పుడు నా గురించి తప్పుగా మాట్లాడితే నేను నవ్వుల పాలు అవుతానా అంటే నా గురించి మీకు తెలుసుగా, చెప్పగానే ఇటు చెడ్డోడరా అంటే ఇంకా మీరు అమ్మని ఎట్లా డిసైడ్ చేసుకోగలుగుతారు? చేసుకోలేరు కదా. నా గురించి ఎంక్వైరీ చేసే కదా తెలుసు తెలుసుకోగలిగేది. అలానే ఇంకా నా కుటుంబాన్ని ఇంతవరకు నా నా కుటుంబ మంచితనాన్ని మీకు తీసుకొచ్చాను, తీసుకొస్తాను కూడా, సరేనా. ఇంక ఈ విషయం మొత్తం ఇంకా పక్కన పెట్టేసేయండి. ఇంకా గోతు గోతు తోసుకుంటూ పోతుంటే పెద్ద లోతు అయిపోద్ది. ఆ గోతులో మళ్ళీ మనం పడ్డామంటే కాలు చేతులు ఇరుగుతాయి. అలాగా ఇంక ఈ విషయాలు మొత్తం వదిలేద్దాం, సరేనా. ఇంకా ఈరోజు ఉదయం లేవగానే ఇంకా పిల్లలకి జ్వరాలు వచ్చి ఇంకా సాస్ బాబు ఇలా జ్వరం తగ్గిపోయేసరికి ఇంకా వాతావరణం బాగలేదుగా, మార్పులు చేర్పులు వర్షాలు ఏమైనా పడతా ఉన్నాయి, పిల్లలకి వైరల్ ఫీవర్ వస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఉదయాన్నే ఇంకా మా అమ్మ మా నాన్న నా నానేమంటున్నానంటే, అరే తిక్కలోడా నాలుగు రోజులు పెట్టి ఇక్కడ నుంచి చూపి ఇక్కడ చూపిస్తున్నావు, నిన్ను ఎప్పుడైనా నాలుగు రోజులు ఇక్కడ నేను చూపించానంటరా అని అంటాడు మా నాన్న. ఏంటంటే మా నాన్న నాకు జ్వరం వచ్చినా మా ఇంట్లో ఎవరికి బాగాలేకపోయినా ఒక్కరోజు మాత్రం చూసేది, ఆర్ఎంపీ డాక్టర్ గారు చూపించేది. రెండోసారి ఇంక రెండో రోజు గడిచిందా చలో వినకుండా చలో గుంటూరు ఎక్కడైనా కానీ డబ్బుల విషయం, ఆ డబ్బుల విషయంలో చెప్పట్లా, అది ప్రేమ, కొడుకు మీద ప్రేమతో నా కొడుకులకి ఇక్కడే చూపించేది అమ్మ, నా కొడుకులు ఇక్కడ చూపించేది ఏంది తగ్గదు, ఇప్పుడు అనవసరం నా కొడుకులు అమ్మని తగ్గిపోవాలి చేయాలని చెప్పేసి అమ్మని వినకుండా వచ్చి చూపిస్తాడు. వినకొండలో ఇంకెంతైనా కానీ ఇంక అమ్మ నాన్న దగ్గర ఉండి ప్రతిదీ చూసుకుంటూ ఏంద్రా నాన్న ఎట్టుంది, తగ్గిందా లేదా, ఒక్కసారి మా బాగా బాగాలేకపోతే ఎడుతూ ఉంటారు పక్కన కూర్చొని. అంత తల్లిదండ్రులు నా నా తల్లిదండ్రులు అయితే అంత మంచితనం గల వాళ్ళు. నా తమ్ముడికి బాగాలేకపోయినా, నా చెల్లికి బాగాలేకపోయినా, మా కుటుంబంలో పరిస్థితులు ఎవరికి బాగాలేకపోయినా కానీ ప్రతి దాంట్లో అన్నిట్లో సహాయపడే వాళ్ళే తల్లిదండ్రులు కదా. అదే విషయంలో అన్ని విషయంలోనే అదే అమ్మ నాన్నల ప్రేమను నేను చూసుకొని అదే చేసుకొని ఇంకా నా తోడబుట్టిన తమ్ముడికైనా అలానే మా బాబాయ్ కొడుక్కైనా ప్రతిదీ ఏదైనా ఇంకా ఇప్పుడు చెట్టుకి ఏ కాయ పూస్తే ఆ కాయే కదా ఇచ్చినట్టుగా నా తండ్రి బుద్ధులే నాకు వచ్చినాయి అన్నమాట. మంచితనానికి ఏదైనా చేయగలుగుతాను అనమాట ముందు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా సాహస్ బాబుకి ఏందిరా వాడికి నాలుగు రోజులు పెట్టి జ్వరం వస్తుంటే నువ్వు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గారు చూపిస్తున్నావు, అక్కడేం తగ్గపోతుంటే అని చెప్పేసి అమ్మంటనే ఇంకా ఫోన్ చేశాడు, వాడిని నువ్వు తీసుకెళ్తావా లేదా అని చెప్పాడు. అంటే నేనేందంటే మామూలు తగ్గిద్దులే జ్వరం అని అనుకొని ఇంకా ఉన్నానమాట, తగ్గిద్దులే తగ్గిద్దులే అని. ఇంకా జ్వరం ఏమో వాడి తగ్గిలే తగ్గిద్దులే తగ్గిద్దులే నేను నేను ఎందుకు అనుకుంటున్నానంటే సాహస్గాడు ఒక గంట బాగుంటాడండి, ఒక గంట ఫుల్గా నా అంతటి ఎవడు లేడు అని చెప్పేసి ఫుల్గా ఎగురుతూ ఉంటాడు. ఆ మంచం నవారు కూడా ఒకసారి తెగిపోద్ది అంత ఎగురుతాడు. ఇంకొకసారిగా నా అంతటి ఎవడు లేడురా అంత నీరసంగా ఉండేవాడు అనుకుంటే అంత నీరసంగా అయిపోతాడు. అందుకని చెప్పి ఒక గంట బాగుంటాడు బాగుంటుంది అని చెప్పేసి హాస్పిటల్ తీసుకొచ్చాం. నాన్న నేను సాహస్ బాబు అమ్మ నలుగురం కలిసి అయితే ఇంకా బైక్ మీద తీసుకొచ్చాం. ఇంకా తీసుకొచ్చి అమ్మని హాస్పిటల్ చూపించి టెస్ట్లు అవి చేయించా, బ్లడ్ టెస్ట్ అను ఇంకా యూరిన్ టెస్ట్ ఇవన్నీ చేయించాను. ఇంకా టెస్ట్ చేపిస్తే ఏమైంది ఏం జరిగిందంటే ఇంకా ఏం జరిగేది ఉందండి, ఇంకా సాహస్ బాబుకి డాక్టర్ గారు చెప్పారు. అంటే నేను ఇక్కడ సర్వీస్ కాడికి వచ్చా, నాన్న ఇంకా అమ్మ ఇద్దరు మీరు చూసుకుంటా ఉండండి, ఈ బ్లడ్ టెస్ట్ కానీ ఏదైనా ప్రతి మీరు చూసుకుంటా ఉండండి, నేను ఇంకా బండి సర్వీస్ చేయించుకోవడానికి వెళ్తానని చెప్పేసి అమ్మ నాన్నకి అమ్మ నాన్నని పిల్ల పిల్లని అప్పగిచ్చి ఇంకా చెబితే ఇంకా బ్లడ్ టెస్ట్ చేయించుకొని రిపోర్ట్ తీసుకుపోయి డాక్టర్ గారికి ఇస్తే డాక్టర్ గారు ఏమో అంతా బాగానే అయ్యా, మీ పిల్లోడికి ఏం లేదు, వైరల్ ఫీవర్ కూడా కాదు, ఎంత ఏం లేదు, ఏదో కొంచెం బ్లడ్ తక్కువ ఉన్నట్టు ఉంటుంది, కొంచెం కాయలు అవి తినిపించండి, గుడ్లు అవి పెట్టండి అని చెప్పేసి మామూలు జ్వరం అని చెప్పేసి పంపించాడంట డాక్టర్ గారు. ఇప్పుడే ఇంకా నాన్న ఫోన్ చేసి సరే నాన్న మరి పిల్లల్ని తీసుకొని వెళ్తున్నారా, నువ్వు జాగ్రత్తగా ఇంకా బండి సర్వీస్ సర్వీస్ చేయించుకొని రా అని చెప్పేసి ఇంకా అమ్మ నాన్న అయితే అమ్మ నాన్న ఇంకా అబ్బాయిని తీసుకొని ఇంకా వెళ్ళారండి. ఇంక ఇదండి అసలుకి నేను ఎందుకు చేయాలరా, నేను ఎందుకు పోవాలరా, వాడు సావు వాడు చస్తాడు, వాడి పిల్లల్ని వాళ్ళు చూపించుకుంటారు అని అని అంత చేసుకునే మా ఫ్యామిలీ అయితే అట్ట కాదండి. అంతా ఒకే ఐక్యత ఐక్య ఐక్యత కలిగి ప్రతిదీ బాధ వచ్చినా కష్టం వచ్చినా ఒకవేళ నేను తప్పు చేసినా మా నాన్నలు ఏమైనా అన్నా కూడా ప్రతిదీ సరిదిద్దుకుపోవడం నాకు అలవాటు మొదటి నుంచి అయినా. సరేనా, ఇంక అట్టా ఇప్పుడు వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు దగ్గర దగ్గరగా. ఇంకా నేనేం బండి సర్వీస్ ఉంది కదా, ఇంకా బండి సర్వీస్ చేయించుకొని పోతాను. ఇంకా ఏదైనా కానీ ఆల్రౌండ్గా ఒక మాట చెప్పమంటారా, మొన్నటిదాకా మీరు అనుకున్నారు కదా, ఇంకా నాని ఇప్పుడు సుబ్బు వాళ్ళు పెట్టారు కదా వీడియో, ఫస్ట్ మేము పెట్టాము మహేంద్ర దీవెన కోసం ఏదో మాట్లాడాము, అది ఇంకా రాంగ్ అన్నాడు మా తమ్ముడు. సరే రాంగ్ రాంగ్ విషయం తీసేసి ఇంకా మా తమ్ముడు వీడియో పెట్టాడు కాబట్టి ఆ వీడియోలో రాంగ్ అని చెప్పి అని చెప్పాడు కాబట్టి ఇంకా ఆ విషయాన్ని తీసేస్తున్నాము. ఆ విషయాన్ని తీసేసి నేను ఎమ్మటనే రియాక్ట్ అయ్యి వాళ్ళ మీద ఏందో అది ఇది ఇంకా యుద్ధాల మాటలు జరుగుతాయి భలే ఎందాము అనుకుని మా మీద గిట్టని వాళ్ళు ఉంటారు కదా అనుకుంటూ ఉంటారేమో, అలాంటివి ఏం జరగవండి, సరేనా? ఇప్పుడు ఒకవేళ మాట్లాడినా చేసినా నా కుటుంబాన్ని నేను రోడ్డు మీద తీసుకొచ్చినట్టు ఉంటుంది. అలాంటి తప్పు అసలుకి ఎప్పుడు జన్మలో చేయను, సరేనా? ఇంకా ఏదైనా కానీ మహేంద్ర కానీ దీవెన కానీ ఇంకా వాళ్ళు ఇష్టమైతే ఇంకా వీడియోస్ తీస్తారు. వాళ్ళ విషయంలో అసలుకి వాళ్ళని అసలుకి మనం నేను ఇప్పుడు దాకా మంచితనంగా తీసుకొచ్చింది నేనైతే వాళ్ళని బ్యాడ్గా చేస్తుంది కూడా మేమే. ఆ బ్యాడ్తనాన్ని నేను చేయాలని అనుకోవట్లేదు, సరేనా? ఏదైనా కానీ మంచి అయినా చెడ్డ అయినా కాదు అంతా దేవుడికే తెలుసు, ఇంకా దేవుడు తెలుసు, ఆ తర్వాత మీకు తెలుసు ఆ మంచి చెడ్డ ఏందో, సరేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బండి సర్వీస్ అయ్యే ఉండిద్ది. ఇంకా ఇంట్లో కూరగాయలు ఏం తీసుకొని పోవాలి. ఇప్పుడే ఇంకా మా తమ్ముడు వాళ్ళు మాట్లాడుతుంటే ఆ వీడియో విని నా ఏదో ఒక మూలన మనసుకి ఏదో బాధ బాధ అనిపించింది. ఏదైనా అన్నప్పటికీ ఇప్పుడు నా కొడుకు తప్పు చేసాడు అనుకో, ఏం చేస్తాను, నా కొడుకేగా తప్పు చేసింది, పోనీలని వదిలి పోనీలని చెప్పేసి వదిలేస్తాను. అదే రీతిన ఇప్పుడు నా తమ్ముడు ఏదో మాట్లాడాడని చెప్పేసి నేను రాంగ్గా తీసుకుంటే చాలా దూరం పోతుంది. కానీ నేను ఎందుకు తీసుకోను, ఎందుకంటే నా తమ్ముడు వాడు తెలిసి తెలియదు అన్నాడు, ఏదో అయింది జరిగిపోయింది అంతే. దాన్ని తీసుకున్న దాన్ని తీసుకొని అదిరా ఇదిరా అనుకుంటే ఏం బూడిద రాలేదు తప్ప ఏం ఉండదు, ఉపయోగం ఉండదు. అన్నింటిని అవాయిడ్ చేసుకోవాలి. అన్నీ అవాయిడ్ చేసుకోకుండా అన్నీ తెచ్చుకొని మనసులో పెట్టుకుంటాం పెట్టు పెట్టుకున్నామంటే గుండ్రంగా తిరిగి ఏ జరగకుండా ఏది ఇంకా కొంపలు మునిగినట్టు అవుతుంది అన్నమాట మొత్తం, సరేనా? ఇంకా ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయండి. ఏమేమి వీడియోస్ రాబోతున్నాయి అంటే రాజకుమారికి గ్యాస్ అయిపోయేసరికి ఇంకా ఒక పది రోజులు కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ కట్టెల పొయ్యి మీద పది రోజులు ఇబ్బంది పడితే నేను ఇంకా ఎమ్మటనే గ్యాస్ తీసుకొచ్చి పెట్టానో లేదో ఎమ్మటనే గ్యాస్ స్టవ్ కూడా పాడైపోయింది. గ్యాస్ స్టవ్ పాడైపోయింది. ఏంద్రా స్వామి నా భార్య నేను ఎంత ఇబ్బంది పడుతుంది అనుకున్నట్టే ఇంకా గ్యాస్ స్టవ్ పాడైపోయింది. ఉత్త గ్యాస్ ఏమో ఉంది, గ్యాస్ స్టవ్ ఉన్నప్పుడేమో గ్యాస్ లేదు, గ్యాస్ ఉన్నప్పుడేమో గ్యాస్ స్టవ్ లేదన్నమాట. అందుకని చెప్పేసి మా భార్యకి అయితే ఒకటైతే గ్యాస్ స్టవ్ అయితే ఆర్డర్ చేశాను, తక్కువలోనే లో బడ్జెట్లోనే మంచిది వచ్చింది. అది మీకు చూపిస్తాను. దానికి కొంచెం కొంత గొప్ప సెలబ్రేషన్ చేయాలి కదా. సెలబ్రేషన్ అంటే ఏ సెలబ్రే పెద్ద సెలబ్రేషన్ కాదులేండి. మా ఇంటి ఆడపిల్లని పిలిపించుకోవాలి, పాలు పొంగించుకోవాలి, నా చెల్లికి చీర పట్టుకో నా చెల్లికి చిన్న చీర పెట్టుకొని నా ముద్దుల చెల్లికి ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా. మొన్నే అన్న అమ్మ గ్యాస్ పొయ్యి ఆర్డర్ చేశాను తల్లి, గ్యాస్ స్టవ్ గ్యాస్ స్టవ్ అయితే ఆర్డర్ చేశాను రామ్మ తల్లి, ఒక బంగారు తెపాలు తీసుకొచ్చి పా పాలు పొంగి అని అంటే మా చెల్లె తక్కువ, మా చెల్లె రిప్లై ఇచ్చి, అన్న నేనైతే బంగారం బిందె తీసుకొస్తున్నా, నువ్వు బంగారం నక్లీస్ కానీ చైన్ కానీ రెండు రెడీ చేసి పెట్టు నా కూతురికి నాకు అని అంటా ఉంది. ఇంకా మొత్తానికైతే అలాగా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. మా చెల్లెలు అయితే రేపు మాపు రాబోతుంది, వాళ్ళు కూడా ఛానల్ స్టార్ట్ చేయబోతున్నారంట. నా వంతుగా వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఉంటా ఉండిద్ది. మా ఫ్యా వాళ్ళు కాదు మా ఫ్యామిలీకి ఎప్పుడు నా సపోర్ట్ ఉంటా ఉండిద్ది. నేను లేనిది ఏ పని అవ్వదు, వాళ్ళు నేను లేనిది ఏ పని అవ్వదు. నేను నా బాధ్యతగా నేను చేయాలి, అది ఒక కర్తవ్యం. తుది శ్వాస వరకు నా ఫ్యామిలీని కాపాడుకోవడం అదొక నాకు కర్తవ్యం అండి. ఆ కర్తవ్యాన్ని ఎక్కడ కడుము కడుముట్టించను, సరేనా. మా బావాలు వస్తే రేపు ఛానల్ స్టార్ట్ చేస్తారంట. ఇంకా వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేయలేదు, చాలామంది లింక్ పెట్టమని నన్ను అడుగుతున్నారు. వాళ్ళు వచ్చిన వెంటనే నా వీడియోలు ఎప్పుడు కనపడతారో మా బావ వాళ్ళు, అప్పుడే నేను లింక్ పెడతాను, మీరు చూసి సపోర్ట్ చేయండి, సరేనా. మా కుటుంబం ఇప్పుడు అంతా మా కుటుంబం ఏమనుకుంటారంటే యూట్యూబ్ కుటుంబం అనుకుంటారు చాలా వరకు అయితే, చాలా వరకు అయితే. ఎందుకంటే ఇప్పుడు నేను, మా తమ్ముడు, తర్వాత మా మూడో తమ్ముడు, ఇంకా అందరం యూట్యూబ్ మీదే ఉంటున్నాం కాబట్టి మా యూట్యూబ్ మీద మా ఫ్యామిలీ వీడియోస్ రా వస్తున్నాయి కాబట్టి మా యూట్యూబ్ ఫ్యామిలీని గొగ్గిపాలు చేసుకోకండి రా తిక్కలనే అలా అని అంటూ ఉంటారు కొంతమంది, అన్నారు కూడా. అందుకని చెప్పేసి గొగ్గిపాలు ఎప్పుడు చేసుకోండి, మా లిమిట్స్లోనే మేము ఉంటా ఉంటాము. ఒక్కోసారి ఎంతడైనా తప్పు చేస్తారండి ఎప్పుడో గట్ట. ఆ తప్పు ఈరోజు జరిగిందన్నమాట, నా విషయంలో కానీ నా తమ్ముడి విషయంలో కానీ. ఏదైనా కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ మేమే సరిదిద్దుకుంటాం, మీ దగ్గర వరకు తీసుకురాము, సరేనా. ఇప్పటి వరకు మిమ్మల్ని ఏమైనా బాధపరిచినట్టయితే ఇంకా క్షమించండి. ఇప్పుడు నాని ఇప్పుడు చూస్తున్న నాని ఒకటే, నాలుగు సంవత్సరాల క్రితం వీడియో స్టార్ట్ చేసిన నాని ఒకటే. అప్పటికి ఇప్పటికి ఇంకా మార్పులు చేర్పులు ఏమైనా వచ్చినాయి అంటే హాయ్ అండి, మీరు చూస్తున్నారు Ismart Nani Raji vlogs అని అంటారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు నేనైతే మీ నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ అని చెప్పేసి అప్పటికి ఇప్పుడు మార్పులు చేర్పులు ఇయ్యే జరిగింది. మిగతా మా మిగతా ఏ జరగలేదు మార్పులు చేర్పులు, సరేనా. ఇప్పటివరకు ఇంకా నేను మాట్లాడిన విషయంలో ఏమైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటాను, ఎందుకంటే ప్రతిదీ మంచి చెడ్డ నేర్పించేది మీరే. ప్రతిదీ సరి చేసుకో సరి చేసుకోవాలంటే ఆలోచనలు ఇచ్చేది కూడా మీరే. అందుకని అందుకని చెప్పేసి మీ అందరికీ thank you thank you so much. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉంటాయి. నా తమ్ముడి మ్యారేజ్ వీడియోస్ కానీ, రెండో తమ్ముడి కానీ, అలానే మా ఫ్యామిలీ బ్లాగ్స్ కానీ. ఇప్పటి నుంచి అవుతున్నా కదా, ఇప్పటి నుంచి ఉమ్మడి కుటుంబం వీడియోస్ అని కొత్తగా చూసే వాళ్ళు అంతగా అర్థం కాదు, ఒకసారి చూస్తే అర్థమైపోయింది మొత్తం. చూడండి, చూసి ఇంకా పోతూ పోతూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ దీవెనలు ఎప్పుడు మా కుటుంబం మీద, నా మీద కాదు మా కుటుంబం మీద ఉంటాయని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను.
ఇంకేమైనా చెప్పాలండి? ఇంకా ఏం లేదండి ఇంకా చెప్పాల్సింది. ఏదో చిన్న ఎలితి లోన పెయిన్ ఒకటి ఏదో ఉంది కానీ అది బెల్లేసుకుంటే తగ్గిపోయేది కాదులే. అదే రెండు మూడు రోజులు అయితే మర్చిపోతాలే. ఏ విషయం మీకు తెలుసు కదా, సరేనా? ఓకేనండి, వీడియో అయితే ఇప్పటివరకు చూశారు కదా. ఇంకా కామెంట్ సెక్షన్ అయితే ఆపేస్తున్నాను, ఏమనుకోకాకండి. ఎందుకంటే ఆ కామెంట్ చూసి మా ఫ్యామిలీ మెంబర్స్లో తికమక అయిపోతున్నారు. అంటే చాలా దూరం తీసుకొస్తుంది అది. చాలా దూరం తీసుకొచ్చే దాన్ని మనం సరి చేసుకోగలుగుతాం, కానీ కొన్ని అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. అందుకని చెప్పేసి కామెంట్ సెక్షన్ అయితే ఆపేస్తున్నాను. మేము బాధపడితే మీరు కూడా బాధపడ్డట్టే కదా. అందుకని చెప్పేసి కొంతమంది బాధ బాధపడరులే, ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది అదే కదా. ఈ రోజుల్లో ఎదిగోని ఓర్చుకోలేని చాలామంది ఉన్నారండి. ఎదుగుతుంటే ఇప్పుడు ఎందుకు ఒక ఎదురాయి తగిలింది అనుకోండి, పడ్డాడు అనుకోండి, ఎమ్మన్నే తీసే బుద్ధి ఈ రోజుల్లో ఎవరికి లేదు. నవ్వే బుద్ధి ఉంది. అది నవ్వే బుద్ధా చెప్పండి? నవ్వే బుద్ధి కాదు కదా, సహాయం చేసే బుద్ధి. అలాంటిది మనం రోజు రోజుకి క్షీణించిపోతుంది, మర్చిపోతున్నాము. పురాతన కాలంలో మహానుభావులు ఆ ప్రేమాభిమానాలు వస్త్రధారణ వస్త్రధారణలో కానీ, ప్రవర్తనలో కానీ, క్రమశిక్షణలో కానీ ప్రతిదీ ఎంతెంత మర్యాద అంటే, నాకు సినిమాల్లో కూడా పాత సినిమాలు అంటే ఒక కుటుంబ ఫ్యామిలీ విలువలు తెలిపే సినిమాలే చూస్తా అప్పుడప్పుడు. అంటే యూట్యూబ్లో వచ్చిన కాంచి ఇంక నేను అవి అన్నీ అవాయిడ్ చేసా, కానీ ఇంతకుముందు అయితే అలా చూసేవాడిని. ఫ్యామిలీ పర పరంగా ఏమైనా ఉంటాయేమో అని, అంటే విలువలు ఉంటాయి కదా వాటిల్లో, ఓల్డ్ వీడియోస్లో అలా చూసేవాడిని. ఇంక ఇప్పుడు అలాంటిది తరుగైపోయి ఏయో పాటలు వస్తున్నాయి. ఇప్పుడు మన దేశంలో ఇన్ని జరుగుతున్నాయి అంటే అత్యాచారాలు కానీ, దొంగ దొంగతనాలు కానీ, వేషధారణ కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అంటే సగానికి సగం ఏంటిదండి చెప్పండి? చాలామంది ఇంకా ఆడవాళ్ళు ఏం బాధపడతారేమో, సగం సీరియల్సే. నేనైతే మొహమాట లేకుండా చెబుతున్నా కదా, సగం సీరియల్సే. ఆ సీరియల్స్లో ఏదైనా సంస్కారం తెలిపేది ఏమైనా ఉందా? ఒక్కొక్కరికి ఒక్కరికి ఇద్దరు భార్యలు అంట. ఆ ఇద్దరు భార్యలో ఏం తెలియజేస్తుంది ఆ సీరియల్? ఆ సీరియల్ వచ్చేసి ఆహో నేను నా భార్యతో పాటు ఇంకొక సెకండ్ సెటప్ కూడా పెట్టుకోవచ్చు కదా అన్న విషయాలను తెలియజేస్తుంది సోషల్ మీడియా సీరియల్స్. సీరియల్స్తో పాటు సినిమాలు కూడా, సినిమాలు కూడా అబ్బా ఏం సినిమాలు, ఏం అన్ని వేషధారంతో మాట్లాడిన మాటలు, సరసక్తులు, కామంతో కూడిన మాటలు, డ్రెస్సు అసలు డ్రెస్ మెయింటెనెన్స్ అసలు వస్త్రధారణ సరిగ్గా లేదు. ఈ రోజులో ఆడపిల్లల్ని ఎంతగా బాగా పెంచుకున్నా కొంచెంలో కూడా పాడు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి సొసైటీలో మనం బతుకుతున్నాం. అందుకని చెప్పేసి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ చూడండి. అంటే నా మాయే చూడడం అని నేను అంటలేదు, ఇలాగా జెన్యున్గా రియాలిటీగా జరిగేవి చూడండి తప్ప ఎక్కడో తెర మీద జరిగేవి చూడకూడదని చెప్పేసి నా ఆలోచన, సరేనా? అవి ఎంటర్టైన్మెంట్ ఇస్తాయి, కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు వదిలిపెడతారు చెడ్డతనాన్ని కూడా. ఆ చెడ్డతనాన్ని తీసుకొని మనం చాలా దూరం పోతాం. పిల్లలు ఈ రోజుల్లో పిల్లలు పాడైపోతుంది. అందుకే అందుకని చెప్పేసి చాలా వరకు తక్కువ చేసుకోండి, ఓకేనా? ఇంకా కామెంట్ సెక్షన్ ఎందుకు ఆపు ఆపుతున్నానంటే ఇంక మా ఫ్యామిలీ మెంబర్స్ చూస్తే బాధపడతారు కాబట్టి, ఆ వాళ్ళు బాధపడితే నేను బాధపడాల్సి వచ్చింది కాబట్టి, అందరూ బాధపడకూడదు కాబట్టి ఇంకా కామెంట్ కామెంట్ సెక్షన్ అయితే ఆపేస్తున్నాను. ఇంకా కొత్త వాళ్ళు చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ బాయ్ బాయ్ అండి. చాలా వీడియో అయింది, ఓకేనా? ఇంకా మీ అభిప్రాయాన్ని నేను తెలుసుకోగలగ గలుగుతానని అనుకున్నా, కానీ ఇంకా కామెంట్స్ కొంతమంది చేసే ఇంకా డొక్క కుక్క కామెంట్లు ఉంటాయి కదా, ఆ కామెంట్ల వల్ల నెగిటివ్ కామెంట్ల వల్ల కామెంట్ సెక్షన్ అయితే ఆపేసి ఆపేసి వస్తుంది. ఈ వీడియో వరకేలే, నెక్స్ట్ వీడియో నుంచి నేను కామెంట్ సెక్షన్స్ ఆపను, సరేనా? కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు చూస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మళ్ళీ మంచిగా కలుద్దాం. ఇంకా మీకు ఏదో మాట్లాడదాం అనుకున్నాను మీతో, ఇంకా ఇంకే చాలా వరకు మాట్లాడినట్టేనండి, ఓకేనండి. ఇంకా మాటల్లోనే ఇంకా మన బండి కూడా సర్వీస్ అయిపోయింది, కొత్త బండిలాగా తయారైపోయింది చూడండి. ఏమన్నా మొత్తం రెడీ అయినట్టే ఇంకా
ఉమ్. ఏ ఆ గుంటల్లోనే ఎత్తెత్తి ఎత్తెత్తి కొడుతుంది.
అదొకటి మార్చాలన్నా, స్వింగ్ యాక్షన్ ఒకటి మారుస్తా,
టైర్ కూడా లేదు అసలు బటన్ టైర్ కూడా లేదు.
టైర్ కూడా మార్పిస్తా, రేపు గుంటూరు వెళ్ళి మార్పిస్తా, ఓకేనండి. ఇంకా మా అన్నమాట ఫ్రెండ్ చాలా బాగా మాట్లాడుతుంటాడు, సర్వీస్ బాగా చేసాడు. సరే అన్న మరి వెళ్ళొస్తా మరి,
ఆ.
ఓకేనండి, ఇంకా బయలుదేరుతాం మరి, సరేనా?
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.